అహల్యకి బాస్ కాల్ చేసి నీకొక సీక్రెట్ న్యూస్, నువ్వు భయపడిపోయే విధంగా ఉండే న్యూస్ చెప్పాలి అనుకుంటున్నాను అని అనగానే టెన్షన్గానే భయపడుతూ ఏంటది అని అడుగుతూ ఉంటుంది అహల్య. నీకు మార్నింగ్ ఒక వీడియో పంపించాను గుర్తుందా అని అనగానే అర్థం కానట్టు అయోమయంగా అలాగే సైలెంట్ అయిపోతుంది అహల్య. అదే అదే మార్నింగ్ ఒక మౌల్డ్ పైన యాసిడ్ పోస్తే అది మౌల్డ్ ఎలా కరిగిపోయిందో చూపించాను కదా అని అంటుండగా ఇదంతా నాకెందుకు చెప్తున్నారు ఇప్పుడు అని అహల్య అడుగుతూ ఉంటుంది టెన్షన్గా. అప్పుడు బయట కృష్ణాష్టమి ఉట్టి కొట్టే వేడుకలు జరుగుతున్నాయి కదా, అక్కడ కార్తిక్ కానీ బుజ్జి కానీ ఆ ఉట్టి కొడతారు కదా అని అంటుండగా అవును అంటుంది అహల్య. అసలు ఆ కుండీలో పాలు పెరుగు లేవు కదా, యాసిడ్ ఉంది, అది ఎవరిపై పడితే వాళ్ళ తల మౌల్డ్ కరిగినట్టు కరిగిపోతుంది అని బాస్ చెప్పగానే ఫోన్ అక్కడే విసిరేసి పరుగు పరుగున పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది అహల్య. గౌతమ్ భుజాలపై బుజ్జిని ఎక్కించుకొని ఉట్టి కొట్టడంలో సహాయం చేస్తూ ఉంటాడు. పరిగెత్తుకు వస్తూ ఉంటుంది అహల్య. కుండ పగిలి అందులో నుండి లిక్విడ్ బయటపడుతూ ఉంటుంది. అది నిజంగా యాసిడేనా? గౌతమ్కి బుజ్జికి ఏదైనా యాక్సిడెంట్ జరగనుందా? అహల్య వాళ్ళిద్దరిని కాపాడుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.